Hi hello viewers, ఈరోజు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చే రోజు కాబట్టి మచిలీపట్నం కౌంటింగ్ కేంద్రం వద్ద మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల గ్రౌండ్ రిపోర్ట్ ఈరోజు ఇవ్వదలుచుకున్నాం. ఈరోజు ఉదయం 8 గంటల నుంచి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అనేది జరిగిద్ది. దానికి ఉదయం 4:30 నుంచి కూడా ఎలక్షన్ కమిషన్ సంబంధించిన అధికారులు, భద్రతా సిబ్బంది మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీ వద్దకు చేరుకుని పోస్టల్ బ్యాలెట్ అలాగే ఈవీఎంలు మొత్తం కూడా సిద్ధం చేసి 8 గంటలకల్లా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల కౌంటింగ్, అలాగే 8:30 నుంచి మామూలు మన ఈవీఎంల ద్వారా కౌంటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. విజువల్స్లో కనుక మీరు చూసినట్టయితే కౌంటింగ్ కేంద్రానికి చేరుకునే కౌంటింగ్ ఏజెంట్లకు పటిష్టమైన నిఘా వ్యవస్థ మధ్యన ఎటువంటి అవాంతరాలు జరగకుండా భద్రతా ఏర్పాట్లు అనేది పరిశీలిస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఆల్కహాల్ డోపింగ్ టెస్ట్ నిర్వహించి అందులో నెగిటివ్ వచ్చిన వాళ్ళకి, అంటే ఆల్కహాల్ వాళ్ళు తీసుకోలేదు అని తెలిసిన వ్యక్తులకు మాత్రమే లోపలికి అలౌమెంట్ ఉంది, మిగతా వాళ్ళకి అలౌమెంట్ లేదు. మీడియా ప్రతినిధులను సైతం లోపలికి అలౌమెంట్ చేసే విషయంలో 1-4 సార్లు ఆలోచిస్తున్నారు. కేవలం పాసులు ఉన్న వ్యక్తులు వారిని మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు. ఎటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సంబంధించిన వాళ్ళు ఐడి కార్డులు చూపిస్తే లోపలికి అలౌమెంట్ లేదు. ఇప్పుడు మీరు చూస్తున్న దృశ్యాలు అవే. ఖచ్చితంగా మీడియా పాస్ అనేది ఉండాలి. మీడియా పాస్ ఉండాలంటే కేవలం అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టులు మాత్రమే మీడియా పాస్ అనేది అలౌ చేస్తారు. వాళ్ళు కూడా లోపలికి అలౌమెంట్ లేదు, ఓన్లీ మీడియా కౌంటర్ వద్దనే ఉండాలి. సమాచార శాఖ అధికారులు మీడియా వాళ్ళ తరపున మాట్లాడడానికి వచ్చినా కానీ పోలీసు అధికారులు ముందస్తు బందోబస్తు ఏర్పాట్లలో భాగంగా అసలు ఎటువంటిది ఏమీ కుదరదు. ఖచ్చితంగా మీడియా పాస్ ఉండి అది కూడా మీడియా కేంద్రంలో మాత్రం ఉంటే మేమే సమాచారం ఇస్తాం తప్పితే మీరుగా ఇన్వాల్వ్ అవ్వద్దని గట్టిగా చెప్తున్నారు. చూస్తుంటే మీరు బందోబస్తు ఏర్పాట్లు అనేది ఎంత పకడ్బందీగా చేశారో ఎలక్షన్ కమిషను మీరు విజువల్స్లో చూడొచ్చు. కౌంటింగ్ కేంద్రం వద్ద భారీగా చేరుకున్న పారామిలిటరీ కేంద్ర బలగాలను మీరు ఇప్పుడు విజువల్స్లో చూస్తున్నారు. వీళ్లకు డిఎస్పీ చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రతి ఒక్కరూ కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని, ఏంటి కౌంటింగ్ కేంద్రం వద్ద ఎటువంటి అలజడి సృష్టించడానికి ఎవరు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నాలు పూర్తిగా భగ్నం చేసి పూర్తిగా చెకింగ్ జరిగిన తర్వాతనే ఎవరినైనా సరే, వాళ్ళ అభ్యర్థులైనా సరే పూర్తిగా చెకింగ్ జరిగిన తర్వాతనే వదలాలని వాళ్ళ స్ట్రిక్ట్ ఆదేశాలు అయితే ఇచ్చారు.
వీడియోలో కనుక మీరు బాగా అబ్జర్వ్ చేస్తే మచిలీపట్నం పార్లమెంట్ నుంచి వైసీపీ తరపున పోటీ చేసిన సింహాద్రి చంద్రశేఖర్, డాక్టర్ చంద్రశేఖర్ గారు కౌంటింగ్ కేంద్రం వద్దకు హాజరవుతున్న విజువల్స్ చూస్తున్నారు. ఆయన కౌంటింగ్ కేంద్రం కాడికి మార్నింగే వచ్చేసారు. అలాగే మరోవైపు గన్నవరం నుంచి వైసీపీ తరపున శాసనసభ సభ్యులుగా పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కూడా పోలింగ్ కేంద్రం వద్దకు చేరుకున్నారు. మీరు ఆ విజువల్స్ కూడా చూడొచ్చు. అయితే ఎవరికైనా ఎంపీ అభ్యర్థి అయినా ఎమ్మెల్యే అభ్యర్థి అయినా బందోబస్తు ఏర్పాట్లలో భద్రతా చర్యల్లో భాగంగా పూర్తిగా చెకింగ్ చేసిన తర్వాతనే పోలీసు అధికారులు లోపలికి అలౌ చేస్తున్నారు. విజువల్స్లో మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇప్పటికే కొన్ని గొడవలు, ఇష్యూలు జరుగుతాయనే వచ్చిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ నవీన్ కూడా ఈ పోలింగ్ కానీ కౌంటింగ్ కానీ భద్రతా ఏర్పాట్లకు చాలా ఇదిగా తీసుకున్నారు. చాలా బందోబస్తుగా ఆయన ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకున్నారు. అలాగే ఎస్పీ అద్నాన్ సమీ కూడా ఈ విషయంలో ఎక్కడా తగ్గకుండా మొత్తం ఏర్పాట్ల విషయంలో ఎటువంటి అవాంతర సంఘటనలు జరగకుండా చూడాలని చూస్తున్నారు. పూర్తిగా మీరు కనుక విజువల్స్ చూడొచ్చు. అలాగే కౌంటింగ్ కేంద్రం వద్దకి చేరుకునే ఏజెంట్ల, అభ్యర్థుల తరపు బంధువులు, అలాగే కార్యకర్తలు, అలాగే మిగతా పార్టీ శ్రేణుల వల్ల పూర్తిగా బందర్లో ట్రాఫిక్ కూడా బాగా ఎక్కువగా జామ్ అవుతుంది. ఈరోజు మధ్యాహ్నంలోపే దాదాపు చాలా వరకు మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో నియోజకవర్గాల ఫలితాలు అనేది తేటతెల్లం కానుంది. చూస్తూనే ఉండండి TV27 News. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తూ ఉంటాం. Thank you for watching TV27. Subscribe our channel TV27 News. Thank you. Thank you very much.